హాయ్, నమస్తే, welcome to Neha mamma channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మధ్యాహ్నం నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటానని పడుకున్నానండి. నేను పడుకోవడం చూసి నా కూతురు అయితే ఆకుకూరలన్నీ కట్ చేస్తుంది ఫ్రెండ్స్ చూడండి. వద్దు అనకుండా కూడా వినకుండా కట్ చేస్తుంది. కొత్తిమీర అయితే మొత్తం కట్ చేసి పెట్టింది. మళ్ళీ దాన్ని మంచిగా మడత పెడుతుంది చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఒక డబ్బాలో పెట్టుకున్నాను. నేనైతే ఏ డబ్బా కూడా వేస్ట్ చేయనండి. ఆ డబ్బాలో కొత్తిమీర అయితే పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఇలాంటి పనులు చిన్నపిల్లలకు చెప్పాలండి. చిన్న చిన్న పనులు చెప్పాలి పిల్లలకి. నా కూతురు అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే డేట్స్ అంటే ఖర్జూర డబ్బాలో నేనైతే కొత్తిమీర పెట్టానండి. ముందుగా అయితే టిష్యూ పేపర్ వేసుకొని పైనుంచి కొత్తిమీర పెట్టుకోవాలి. మళ్ళీ పైనుంచి టిష్యూ పేపర్ వేసి పెట్టుకోవాలి. మనకు వంట చేసేటప్పుడు చాలా ఈజీగా కూడా ఉంటుంది. కొత్తిమీర తొందరగా పాడవదు. నాకైతే వన్ వీక్ వస్తుందండి. పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. తర్వాత మెంతం కూర కూడా కట్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. చెప్తుంది మీకు రబ్బర్ బ్యాండ్లు తీసి ఆరబెట్టుకోవాలని చెప్తుంది. ఎందుకంటే మెంతం కూర వట్టిగానే పాడవుతుంది కదా, అది కుళ్ళిపోకుండా ఉండడానికి నేను మార్నింగ్ తీసుకున్నానండి. అందుకే రబ్బర్ బ్యాండ్లు తీసి అలా ఆరబెట్టాను. కొంచెం వాడిపోయినట్టు అయినాయి. పొద్దున అయితే ఫ్రెష్గా ఉండేనండి ఆకుకూరలు. ఈరోజు మాకైతే డిన్నర్లోకి అదేనండి మెంతం కూర టమాటా చేశాను. మెంతం కూర టమాటా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. నవ్వుతుందండి మా పాప, ఎందుకంటే వాళ్ళ నాన్నని చూసి నవ్వుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇప్పుడు మెంతం కూర అయితే కట్ చేసుకున్నాను కదండి, అందులో వాటర్ పోసుకొని పైనుంచి ఉప్పు కూడా వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచాలండి. ఏ ఆకుకూర అయినా అలానే కడుక్కోవాలండి. నేనైతే అలానే శుభ్రం చేస్తాను. Okay friends, bye bye.
మిత్రులారా, కాస్త అలా చూడండి. మన ఇంటి బయట ఒక బిగ్ నోటీస్ అంటిద్దాము. అందులో ఏం రాద్దామంటే మన ఇంట్లో నెక్లెస్ లేదని రాద్దాము. శబాష్ శబాష్ శబాష్. ఒకవేళ దొంగతనానికి వచ్చిన దొంగ చదవలేదు అంటే? అయితే మనం చదివి దాంతో చెప్తాము. దొంగ రావడానికి ముందే మనం ఈ నెక్లెస్ ని దాచేద్దాం. అది మంచి ఐడియా. మనం దీన్ని బేస్మెంట్ లో దాచి పెడదాం.